హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే నేను వడాపావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది నార్త్ వాళ్ళకి ఫేమస్ రెసిపీ, అలానే టేస్ట్ కూడా భలే ఉంటుంది. అచ్చం వాళ్ళు ప్రిపేర్ చేసినట్టే బండి మీద ఎలా ఉంటుందో అలానే ఉంది టేస్ట్ అయితే. తప్పకుండా అయితే మీరు ట్రై చేసి ఒకసారి అయితే టేస్ట్ చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. పావ్ అయితే నేను షాప్లో నుంచి తెచ్చుకున్నాను, ఇంట్లో అయితే ప్రిపేర్ చేయలేదు. వడ ఆ తర్వాత ఈ పౌడర్ మొత్తం ఇక్కడ ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే భలే ఉండిందండి, ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్గా సూపర్గా ఉంటుంది. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కుక్కర్ తీసుకొని పొటాటోస్ ఇలాగా పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని వాష్ చేసేసుకొని వేసుకోవాలి. అలానే కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. తర్వాత ఇక్కడ మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి, అలానే కొద్దిగా అల్లం, తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, తర్వాత సాల్ట్ వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇక్కడైతే కుక్కర్ అయితే విజిల్ వచ్చేసింది. పక్కన పెట్టేసి స్టీమ్ అంతా వెళ్ళిపోనివ్వాలి. ఇక్కడ చూడండి, పచ్చిమిర్చి పేస్ట్ అయితే ఇలాగా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ స్టీమ్ వెళ్ళిపోయిన తర్వాత పొటాటోస్ వేడిగా ఉంటాయి కదండి, ఇక్కడ కొద్దిగా చన్నీళ్ళు వేసి తీసేస్తే సరిపోతుంది పొట్టంతా. లేదంటే వేడి మీద తీయడానికి కూడా కష్టంగా ఉంటుంది. చన్నీళ్ళల్లో కాసేపు పెట్టుకున్నామంటే ఈజీగా తీసేసుకోవచ్చు. తర్వాత ఫ్రైకి పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలానే ఆనియన్స్ అనేవి ఇక్కడ సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని ఈ ఆనియన్స్ అనేవి దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ అనేది మనం ఆల్రెడీ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ జస్ట్ కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కావాలంటే, లేదంటే ఆ సాల్టే సరిపోతుంది, చూసుకొని వేసుకోండి. ఇక్కడ హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. తర్వాత కొద్దిగా వేయించిన జీలకర్ర పొడి, అలానే పసుపు వేసుకొని ఈ పసుపు అన్ని పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇదైతే మీడియం ఫ్లేమ్లోనే మంటను పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే వాము కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. వద్దనుకునే వాళ్ళైతే స్కిప్ చేయండి, నేనైతే యాడ్ చేయట్లేదు. తర్వాత పొటాటోస్ని మంచిగా స్మాష్ చేసేసుకొని ఇందులోకి వేసేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి బాగా మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ పెడితే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకోవాలి, చల్లారనివ్వాలి. తర్వాత అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ పాన్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకుంటే అంతలోపు మనము పిండిని అయితే కలిపేసుకుందాము. ఆయిల్ కూడా హీట్ అయిపోతుంది.
ఒక కప్పు శనగపిండి, అలానే కొద్దిగా సాల్ట్, తర్వాత కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, అలానే ఒక హాఫ్ స్పూన్ అలాగా జీలకర్ర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. శనగపిండి అయితే ఆల్రెడీ జల్లించి పెట్టుకున్నటువంటిదే. తర్వాత వాటర్ అనేది ఒకేసారి వేసేయకుండా విస్కర్తో కలుపుతున్నాను నేనైతే. చేత్తో అయినా సరే ఒకేసారి వాటర్ అయితే వేసేస్తే ఉండలు కట్టేస్తుంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఒక చిటికెడంతా సోడా వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సేమ్ మన బజ్జీ పిండి ఉన్నట్టు సరిపోతుంది, ఆ జారుడుగా ఉంటే సరిపోతుంది. తర్వాత ఒక టూ మినిట్స్ అలాగ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనము చల్లారిపోయిందండి ఇక్కడ పొటాటో అయితే ఒక ప్లేట్లోకి చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. మనకు సైజు ఎంత అంటే పెద్దదా చిన్నదా అనేది మన ఇష్టము. నేనైతే మీడియం సైజులో ఇలాగా ఈ పొటాటోనంతా ఉండలుగా చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత పిండిలో వేసేటప్పుడు కొద్దిగా అలాగా ప్రెస్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది చూడండి. ఇలాగా కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ పిండిలో వేసుకొని వడలంతా ఇలా వేసేసుకోవాలి. ఇక్కడ స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక సైడు కుక్ అయిన తర్వాత ఇంకో సైడు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే గరిటె వేసి తిప్పేసామనుకోండి మొత్తం చెదురుగా అయిపోతుంది. తర్వాత ఇక్కడ టూ సైడ్స్ బాగా ఫ్రై అయిపోయింది, తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇలానే మిగిలిన పిండి అంతా వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మంచిగా పైన లైట్గా క్రిస్పీగా, లోపల కూడా బాగా టేస్టీగా ఉంటుంది ఈ వడ అయితే. తర్వాత మనము ఈ వడాపావులోకి పొడి వేసుకుంటాం కదా, అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా సాల్టు, తర్వాత తగినంత కారం మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. కొద్దిగా స్పైస్ ఉంటేనే బాగుంటుంది ఇదైతే. తర్వాత ఒక టూ స్పూన్స్ అలా కొబ్బరి పొడి, రెండు వెల్లుల్లి వేసుకొని ఇలాగ మిక్సీ పట్టుకోవాలి. తర్వాత బూందీ ఒక హాఫ్ కప్పు వేసుకొని మరీ ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కచ్చా పచ్చగా అలాగా మిక్సీ పట్టుకోవాలి పౌడరు. ఈ బూందీ కూడా ఇంట్లో ప్రిపేర్ చేసిందే అండి. కావాలంటే మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి. ప్రాసెస్ అయితే సింపుల్ అని చెప్పను, కానీ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.